హలో అండి, జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఏంటి ఐదు ఐటమ్స్ పెట్టుకుని కూర్చున్నాడు, బ్యాగ్లు వేసుకుని కూర్చున్నాడు అమర్ అని అనుకుంటున్నారా? యాక్చువల్లీ తిరుపతిలో నేను కొంచెం స్ట్రీట్ షాపింగ్ చేశాను. చాలామంది అడుగుతుంటారు, మీరు ఎక్కడ ఏ షాపింగ్ చేసినా మాకు చెప్పరు, చూపించరు అని అడుగుతుంటున్నారు. సరే, నేను ఏమేమి షాపింగ్ చేసానో మీతో షేర్ చేసుకుందాము. మీకు ఏమైనా యూజ్ అవుతే సో మీరు కూడా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు మీరు కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి సో చూపిస్తున్నాను. అండ్ నేను తీసుకున్నవి విత్ ప్రైస్తో మీకు చెప్తాను. అవి ప్రైస్ కూడా ఎక్కువ పెట్టానా లేదా రీజనబుల్లా అనేది, వర్తబుల్లా కాదనేది నాకు కమెంట్లో చెప్పండి. సో పెద్దగా షాపింగ్ అయితే ఏమీ చేయలేదు. అండ్ మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా మీట్ అయ్యారనమాట, లావణ్య. ఆ అమ్మాయి బీఈడి చేస్తున్నారంట. ఆ అమ్మాయి లావణ్య ఫర్ ఎక్కడో చెప్పారు, రాజమహేంద్రవరం ఏదో ఊరు చెప్పారు, నాకు గుర్తులేదు. వెస్ట్ గోదావరి అంట, వెస్ట్ గోదావరి నాకు గుర్తులేదు, సారీ. ఆ అమ్మాయి ఏదో చెప్పారు ఆ టైంలో బీఈడి చేస్తున్నారంట, బీఈడి ఫైనల్ ఇయర్. సో మన వీడియోస్లోని సంకష్ట చతుర్దశి పూజ చూసి, మన ఛానల్లో ఆ పూజ చూసి ఆమె బీఈడి పోస్ట్ కొట్టారంట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో మనకి గిఫ్ట్ కూడా ఇచ్చారు అనుకోకుండా. సో అదేది కూడా మీకు చూపిస్తాను. సో ఏమేమి షాపింగ్ చేసినా చూపిస్తాను. నేను పైన కొండ మీద అయితే కనుక ఏమీ షాపింగ్ చేయలేదు. కొండ మీద నాకు అంత ఓపిక లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు హెల్త్ బాగాలేదు. చాలా వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను, ఒక డిఫరెంట్ వీడియో షూట్ చేద్దాం అనుకున్నాను. బట్ నాకు హెల్త్ సహకరించలేదు. ఫుడ్ పాయిజన్ అయిపోయింది, లైవ్ కూడా పెట్టాను కదా. సో వన్ డే అంతా కూడా నాకు వేస్ట్ అనమాట. సో చేయలేకపోయాను. సో ఇంకా కొంచెం సెట్ అయిన తర్వాత అంతా కంగారు కంగారు గాబరా గాబరాగా అయిపోయింది, ఉరుకులు పరుగుల అలా అయిపోయింది అనమాట. సో అది మీకు చూపిస్తున్నాను. పైన అయితే ఏమి కొనలేను, కింద అంటే మన గోవిందస్వామి టెంపుల్ ఉంటుంది కదా, అక్కడే నేను షాపింగ్ చేశాను. అక్కడ ఇస్కాన్ టెంపుల్లో చేశాను. సో అది మీకు చూపిస్తున్నాను. సో ఫస్ట్ వచ్చేసి పెద్ద బ్యాగ్, ఇందులో ఏమి ఉండాలండి. ఇవి బౌల్స్ అండి, ఇవి బౌల్స్ అనమాట. చిరిగిపోయింది కూడా. ఇవేంటంటే వుడ్లో వచ్చిన బౌల్స్ అనమాట. ఇది నేను పైన కొండ మీద చూశాను, అక్కడ నాకు ప్రైస్ సెట్ అవ్వలేదు. దీనికన్నా కొంచెం చిన్న సైజు. ఇది కొండ కింద అంటే గోవిందస్వామి టెంపుల్ దగ్గర చూశాను. ఈచ్ వన్ నాకు వాళ్ళు 250 చెప్పారు. సో 220కి ఇస్తానన్నారు. నాకు బల్క్ అంటే ఒక హాఫ్ డజన్ కావాలి, తగ్గించండి అంటే 200కి ఇస్తానన్నారు.
నేనేమొచ్చి 150కి అడిగాను, ఇవ్వలే అనమాట. సో వెళ్ళిపోతుంటే పిలిచి 150కి ఇచ్చారు. యాక్చువల్లీ 120కి అడుగుదాం అనుకున్నాను, బట్ 150కి తీసుకున్నాను. వెయిట్ ఉంది, వుడ్ మనకి క్లీనింగ్ ఈజీగా ఉంటుంది. అంటే ఇప్పుడు నాకు ఎలా ఉంటుందంటే బిజీ టైంలో ఇది కొంచెం బ్రాస్ మా పద్దాక కడుక్కునే కన్నా బ్రాస్ అవి, సో ఇలాంటివి కొంచెం పెట్టేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి సో ఇవి ఒక హాఫ్ డజన్ తీసుకున్నాను. మీకు కనిపిస్తున్నాయా? 2 4 ఇవి ఒక 2 మొత్తం హాఫ్ డజన్ తీసుకున్నాను, 6 తీసుకున్నాను. ఇవి ఈచ్ నాకు 150 చొప్పున పడ్డది అనమాట. ఈచ్ లెక్కనే ఇస్తానన్నారు వాళ్ళు, బల్క్ ఎన్ని తీసుకున్నా పీస్ లెక్క ఇస్తామని చెప్పారు. సో అందుకే నేను ఏవైతే హాఫ్ డజన్ తీసుకున్నాను ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇవి లాస్ట్ టైం నాకు ధనలక్ష్మి అక్క ఒక సెట్, ఒక కిట్ ఇచ్చారు. ఇదేంటంటే మనకి ఇందులోని ఇది ఇస్కాన్ టెంపుల్ దగ్గర దొరుకుతుంది. ఇందులో ఏంటంటే మనకి గంధం చెక్క, అలాగే వాటర్ పోసుకోనికి వాటరు, అలాగే నామం పెట్టుకోనికి ఒకటి మిర్రర్ వస్తుంది, మిర్రరు, అలాగే తుడుచుకోనికి నాప్కిన్, ఇదిలాగా సెట్ అనమాట. మనం ఎక్కడైనా సరే బొట్టు పెట్టుకోవడానికి ఈజీగా ఉండాలి అని చెప్పేసి ఒక ఫామ్, అంటే ఇది బ్యాగ్లో ఉంటే మంచిదని చెప్పేసి నాకు అప్పుడు అక్క వెళ్ళినప్పుడు కొన్ని తెచ్చారు. 4 months back అనుకుంటాను, అక్క వెళ్ళినప్పుడు తెచ్చారు ధనలక్ష్మి అక్క. సో నా దగ్గర చూసి నాకు మా చెల్లి అడిగింది అనమాట, నాకు 2 కావాలి తెచ్చు అని చెప్పేసి. సో ఇది 2 తీసుకున్నాను, దానికి కావాలని చెప్పేసి అది తెమ్మంటే 2 తెచ్చాను. ఇవి ఇస్కాన్ టెంపుల్లో తీసుకున్నాను ఇవి. ఇది నాకు ఈచ్ 100 రూపీస్ పడింది, నో బార్గెనింగ్ అంట, ఫిక్స్డ్ ప్రైస్ 100 రూపీస్ పడింది. సో ఇవి 200 తీసుకున్నాను. ఇది ఒకటి, ఇది చూపిస్తాను. ఇది ఒకటి నేను రీల్ షేర్ చేశాను కదా ఇన్స్టాగ్రామ్లో, దానికి సంబంధించింది అనమాట. అగరబత్తి స్టాండ్. నా దగ్గర అగరబత్తి స్టాండు పెద్దది లేదు, చిన్నదే ఉందన్నమాట. సో డైలీ వేస్గా ఇందులో ఏంటంటే కొంచెం పెద్దది తీసుకుందాము బాగుంటుంది అని చెప్పేసి సో ఇది ఒకటి తీసుకున్నా. ఇది నాకు 130కి పడింది. 130 నాకు వాళ్ళు చెప్పడం 350 అట్లా చెప్పారు. నేను 100 రూపీస్ అడుక్కుంటూ 130కి తీసుకున్నా. ఇది 130 రూపీస్ పడింది. ఇది అగరబత్తి స్టాండు. బ్రాస్ కొనకూడదు అనుకుంటాను, కొనేస్తూ ఉంటాను. అండ్ ఇదొకటి ఎందుకు నాకే తెలీదు, కొన్నాను, జస్ట్ 30 రూపీసే. ఇదేంటంటే నేను బాటిల్లో నుంచి ఆయిల్ పోస్తూ ఉంటే కింద చుట్టూ పడిపోవడము ఒక్కోసారి, అంటే చెయ్యి వణుకుతూ ఉంటుంది నాకు, అప్పుడప్పుడు షేక్ అవుతూ ఉంటుంది కంగారు టైంలో. సో అట్లా కాకుండా ఇట్లా ఇందులో చిన్న టిన్ అనమాట, ఒక జార్ లాంటిది, ఇందులో పోసుకొని మనం డైరెక్ట్గా పోసుకోవచ్చు. ఒక పావు లీటర్ ఆయిల్ అది ఈజీగా పడుతుంది, ఈజీగా పావు లీటర్ ఆయిల్ పడుతుంది. ఇది ఒకటి తీసుకున్నాను, ఇట్లా పోసుకుందామని స్టీల్లో. 30 రూపీస్. వాళ్ళు 60 ఎంతో చెప్పారు, 70, నేను 30 రూపీస్కి అడిగాను, ఇచ్చారు. సారీ.
ఇది ఒకటి తీసుకున్నా. అండ్ అందరికీ పంచిపెడదామని చెప్పేసి అగరబత్తి ఒక బాక్స్ తీసుకున్నాను. ఎక్కువ తీసుకోవాలనిపించింది, బట్ మొయ్యలేక క్యారీ చేయలేక బ్యాగ్స్ ఎక్కువైపోతాయని చెప్పేసి ఇంక అలాగా నేను ఏమనుకున్నా అంటే ఇంకా ఎవ్రీ మంత్ వెళ్ళాలి తిరుపతి, ఏదో ఒక సేవ రూపంలో వెళ్ళాలని చెప్పేసి అనుకుంటున్నా. ఇంకా వెళ్ళిన ప్రతిసారి ఒక బాక్స్ తెచ్చుకుందాం, అందరికీ పంచి పెడదాం అని చెప్పేసి. సో ఇదొకటి బాక్స్ తెచ్చుకున్నాను. ఇది మనకి లడ్డు కౌంటర్ దగ్గర ఇస్తారు. 445 రూపీస్ ఇది. 8 వస్తాయి, 8 7 చెప్పారు 445 రూపీస్కి. ఫ్లేవర్స్ బాగుంటాయి ఇందులో, చాలా బాగుంటాయి, అన్ని రకాల ఫ్లేవర్స్ ఉంటాయి అనమాట. సో ఇది ఒక బాక్స్ తెచ్చాను, అందరికీ పంచి పెడతామని చెప్పేసి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాక్స్ ఇస్తాను. నాకైతే ఉన్నాయి ఇందులో, ఎవరికి పంపిస్తూ ఉంటారు అది. నెక్స్ట్ ఇవేంటంటే నా మొక్కలండి. ఇంటి దగ్గర ఏంటంటే పెద్ద పెద్దవి, అవి బాగుండట్లేదు ఈ మధ్య తీసుకున్నవి. అక్కడ ఏదో చూడడానికి బాగుంది. ఈ ప్యాకెట్ 50 రూపీస్ అంట. వాళ్ళు 100 రూపీస్ చెప్పారు, నేను 50 రూపీస్కి అడిగాను. ఇంకో మాట చెప్పాను అన్నారు, లేదు 50 రూపీస్కి అడిగాను, ఇవ్వనని చెప్పేసి ఇచ్చారు 50 రూపీస్కి. ఎక్కువగానే ఉన్నాయి, ఒక 20 పైనే ఉంటాయి, వెయిట్ ఉంది. ఇది కూడా గోవిందరాజస్వామి టెంపుల్ దగ్గర తీసుకున్నాను 50 రూపీస్కి. సరే వెళ్తే మీరు కూడా తీసుకోండి, మనకి ఈజీగా పెట్టుకోవచ్చు, బాగా వస్తుంది. లాస్ట్ టైం కూడా నేను తీసుకున్నాను ఇది. ఇది ఒకటి తీసుకున్నా ఇంట్లోకి వాడదాం అని చెప్పేసి. అండ్ ఇదినా మీకు చూపిస్తాను ఆగండి ఇది తర్వాత. జడగంటలు తీసుకున్నానండి వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి జడగంటలు తీసుకున్నాను కడదామని చెప్పేసి. ఎంత అనుకున్నారు? 30 రూపీసే. బాగుంది కదా, రౌండ్గా వచ్చి డిజైన్ బాగుంది. సో 30 రూపీస్ అనమాట. ఇవి సెట్ ఇలాగా 30 రూపీస్ చెప్పారు, 50 చెప్పింది, మరి 20కే ఉండదు అని చెప్పేసి నేను 30కి అడిగాను అనమాట. సో వారికి అలంకరిద్దామని చెప్పేసి ఇది ఒక తీసుకున్నాను 30 రూపీస్కి. అండ్ బ్రాస్ కొనకూడదు కొనకూడదు అనుకుంటూ ఉంటాను, ఇంకా టయానికి కొనేస్తాను అనమాట. ఇది సెట్ అనమాట. మీరు చూసే ఉంటారు చాలా చోట్ల. 2 దీపాలు వెలిగించుకోవచ్చు, పసుపు కుంకుమ వేసుకోవచ్చు. ఇది స్క్రూ సిస్టమ్ అండి. కింద మనకి స్క్రూ ఇది ఓపెన్ అయిపోతుంది, ఓపెన్ అయిపోతే మళ్ళీ రిమూవ్ చేసుకోవచ్చు, కనబడుతుందా? సో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. దీపం కానీ పసుపు కుంకుమ వేసుకున్న బౌల్స్ కానీ ఏదైనా సరే స్క్రూ సిస్టమే. ఇలా పెట్టుకొని బిగించేసుకొని క్లీన్ చేసుకోవచ్చు.
ఇది నాకు వాళ్ళు 900 చెప్పారు గోవిందస్వామి టెంపుల్ దగ్గరే. నేను వచ్చి ఫస్ట్ 250కి అడిగాను, ఇవ్వనన్నారు, 250కి ఇవ్వనని అన్నారు. ఇంకా వచ్చేస్తూ వచ్చేస్తూ ఫైనల్గా వాళ్ళు 700 చెప్పారనమాట. లేదు ఇంకా నేను 350కి, సారీ 300కి ఎంతకు అడిగాను, 350 300 గుర్తులేదు. సో ఆ లోపు తీసుకున్నాను అనమాట. 300 అనుకుంటా, గుర్తులేదు, 300కి తీసుకున్నాను. ఇది ఒకటి తీసుకున్నా. అండ్ ఇది ఎందుకు తీసుకున్నానంటే వేరే పర్పస్ ఉంది, అది మీకు ముందు ముందు షేర్ చేస్తాను ఎందుకు తీసుకున్నాను ఏంటనేది. సో ఇదొకటి తీసుకున్నా, బాగుంది కదా. సో వరలక్ష్మి వ్రతం టైంలో ఏంటంటే ఇలాగా దీపాలు తీసేసిన పసుపు కుంకుమ లేదంటే గంధం కుంకుమ వేసిన ఇది కూడా తీసేసేసి అక్షంతలు పెట్టి కూడా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ వెండి ఉన్న ఇలాంటిది కిట్టు వెండిది, అంటే పసుపు కుంకుమ గంధం అక్షంతలు వేసుకునేది. బట్ అయినా కొన్నాను, ఎందుకో తెలియదు కొన్నాను. ఇవన్నీ ఇదొకటి చూపించాలి, ఇదొకటి ప్లస్ ఇది. ఇదేంటంటే ఈచ్ 30 రూపీస్ అండి. ఇది పీస్ లెక్క అంట, మొత్తం ప్యాకెట్ లెక్క కాదు, స్టిక్కర్ టైపు ఈచ్ వస్తుంది. ఒకటి 30 రూపీస్ అట్ట వాళ్ళు చెప్పడము. నేనేమొచ్చి 10 రూపీస్కి అడిగాను, ఇవ్వనని చెప్పేసి లాస్ట్ మూమెంట్లో ఇచ్చారు. సో ఇదొక 10 తీసుకున్నాను. ఇవి వచ్చేసి కలసాలు. సో మనకి వీడియో పర్పస్గా ఉంటుంది, అలాగే ఇంట్లో దేవుడి గదిలో కూడా అలంకరించుకుందాం అని చెప్పేసి, డెకరేషన్ చేద్దామని చెప్పేసి సో కలసం ఒకటి తీసుకున్నాను, దీపం ఒకటి తీసుకున్నాను. సో వరలక్ష్మి వ్రతానికి ఒకలాగా వాడదాము, దివాళీకి ఒకలాగా వాడదామని చెప్పేసి సో ఈ 2 షీట్స్ తీసుకున్నాను. ఇవి ఒక 10, ఇవి ఒక 10 తీసుకున్నాను. సో నాకు ఈచ్ రెండు ఒకే కాస్ట్ 10 రూపాయలు 10 రూపాయలు పడింది నాకు ఈచ్ కూడా. ఈ 2 తీసుకున్నాను. ఇవేంటంటే నేను వీడియోలో కూడా మీతో షేర్ చేసినట్టున్నాను. ఇది మనం గడప ఉంటుంది కదా ద్వారము, సో ద్వారానికి ఫ్రంట్ సైడ్ అటు ఇటు కూడా కొంచెం స్టిక్కర్లు అంటించుకుంటే బాగుంటుంది అని చెప్పేసి. సో నాకు ఆ పైన పెడతా ఉంటే ఏంటంటే కుంకుమ పెడతా ఉంటా ఉంటే అది కింద రాలిపోతూ ఉంది, కుంకుమ పెడుతుంటే అది పెద్దవి. సో అది పెద్దగా క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది స్టెప్ దగ్గర. అట్లా కాకుండా ఇలాంటి స్టిక్కర్ ఒకటి అంటించేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇవి ఒక 2 తీసుకున్నాను, 2 4 4 తీసుకున్నాను. దేవుడి గదిలోకి 2, బయట ద్వారబంధానికి 2 అని చెప్పేసి ఇవి 2 4 తీసుకున్నాను. ఇవి ఏమొచ్చి దేవుడి గదిలోకి ఆల్రెడీ ఉంది, ఇది ఆల్రెడీ ఓల్డ్ అయిపోయింది అనమాట. సో మళ్ళీ క్లీన్ చేసినప్పుడు ఎప్పుడైనా అంటిద్దామని చెప్పేసి ఇవి ఒక 10 తీసుకున్నాను, ఇవి ఒక 4 తీసుకున్నాను. ఇది ఈచ్ నాకు 10 రూపీస్ పడింది. ఇది కూడా ఈచ్ 10 రూపీస్ 10 రూపీస్. సో ఇవి ఒక 4 40 10 ఏమొచ్చి తీసుకున్నాను ఇవి ఇలాగ. ఇవన్నీ వేరేలేండి, ఇవన్నీ వేరే థింగ్స్ ఇవి. ఇవేంటంటే మా చెల్లికి ఇంట్లో రామ్ పరివారు సెట్ ఉందన్నమాట. మొత్తం అటాచ్ అయి ఉంటుంది, స్పేర్ స్పేర్ కదా అటాచ్ అయి ఉంటుంది. సో దానికి వస్త్రాలు సెట్ అవ్వట్లేదు అనమాట. సో చిన్న జీరో సైజ్ అనమాట, క్యూట్ క్యూట్గా. ఒకటి 20 రూపీస్ చెప్పారు. ఏదైనా సరే లక్ష్మణుది కానీ, రాముడిది కానీ, లక్ష్మణుది కానీ ఏదైనా సరే జీరో సైజులో ఎవరికైనా సరే కానివ్వండి, ఈచ్ 20 రూపీస్ అనమాట. సో సీతమ్మకి, రాముల వారికి, లక్ష్మణ్ వారికి తీసుకున్నాను. ఆంజనేయ స్వామికి సెట్ అవుతుంది అనమాట, అది తీసుకోలేదు. సో వాళ్ళ ముగ్గురికి తీసుకున్నాను. సో 360 రూపీస్ తీసుకున్నాను మూడు కూడా. ఈచ్ వన్ 20 రూపీస్, 360 రూపీస్ తీసుకున్నాను. ఇదొకటి. నెక్స్ట్ ఇవి చెప్తానన్నాను కదా, ఎక్కడ ఇది చెప్తానని చెప్పాను కదా. ఇదేంటంటే మన సబ్స్క్రైబర్ చెప్పాను కదా, లావణ్య గారు మీట్ అయ్యారని చెప్పేసేసి. సో నేను అంగప్రశ్న చేసుకుని బయటకు వచ్చేస్తా ఉంటే ఆమె చూసి నన్ను పలకరించారు. ఆమె అప్పుడే లడ్డు కౌంటర్ నుంచి వస్తున్నారంట, ఆ లడ్డూస్ తీసుకొని. సో నాకు అక్కడ కనిపించారు అనమాట. లావణ్య గారు బీఈడీ చేశారు. సారీ అండి, సరిగ్గా మీతో మాట్లాడలేకపోయాను, కొంచెం టైర్డ్, హెల్త్ బాగాలేకపోవడం వల్ల, ఏమనుకోకండి. ఆమె మాట్లాడుతుంటే నాకే కొంచెం బాగాలేదు ఆ టైంలో. సో అందువల్ల మీట్ అయ్యారు. సో ఏదో ఒకటి ఇవ్వాలని చెప్పేసి ఆమె చేతిలో ఉంటే నాకు ఆమె కొనుక్కున్నారంట. ఇవి కప్ స్టిక్స్, ఈ అగరబత్తీస్ 4 కూడా ఆమె కొనుక్కున్నారు. కొనుక్కుంటా కొనుక్కుంటా ఆమె చేతిలో కొన్ని ఉంటే నాకు ఇచ్చారు. ఒకటి ఇవ్వండి చాలు, వద్దని చెప్పాను నేను, నాకు ఉంటాయి మీరు వాడుకోండి, ఇంట్లో నాకు ఉంటాయిలేండి అని అన్నాను. లేదు తీసుకోలేండి, మా తరపున శనివారం పూట స్వామికి వెలిగించండి, ఏదో సేవ చేసుకున్నామని చెప్పారనమాట. సరే ఒకటి ఇవ్వండి సరిపోతుంది కదంటే లేదు అని చెప్పేసి 4 ఇచ్చారనమాట. సో ఈ 4 ఆమె ఇచ్చారు. సో సాటర్డే పూట వెలిగిస్తాను ఇంకా ఆమె పేరు మీద. ఇదొక చిన్న చిన్న కప్ స్టిక్స్ వస్తాయి ఇవి. ఇదొకటి ఇచ్చారు, ఈ 4 ఇచ్చారన్నమాట. ఆమె ఇచ్చారు ఇవన్నీ కూడా. Thank you so much Lavanya గారు. ఇది ఇదేంటంటే ధూప్ హోల్డర్ అండి, నా గురించి కాదు, మా ఫ్రెండ్ ఒకరు తెమ్మని చెప్పారు. సో నేను లాస్ట్ టైము వసంత నవరాత్రుల్లోని హారతి ఇచ్చాను కదా, ఒక రీల్ షేర్ చేశాను ఇలాగా తిప్పి. సో వాళ్ళు చూసారనమాట, వాళ్ళ వైఫ్ అడిగారనమాట, అమర్ గారు మాకు అక్కడ తెచ్చిపెట్టండి ఇది ఎక్కడైనా మీరు వెళ్తే కనుక. నేనైతే షిరిడిలో తీసుకున్నాను, ఇప్పుడు ఎప్పుడో షిరిడి వెళ్తలేదు నాకు తెలీదు, ఇంక అలాగే వెళ్ళాను కదా వాళ్ళకి చెప్పాను అనమాట. సో చూపించాను, ఇది ఒకటి తీసుకుంటానని తీసుకోమని చెప్పారు. నాకు ఇది 100 రూపీస్ పడింది. ఇది పెద్ద సైజు, అది చిన్న సైజు, ఇది పెద్ద సైజు అనమాట. దీని కింద స్టోరేజ్ కూడా వస్తుంది, మనం ఏమైనా పెట్టుకోవచ్చు ఇందులోని స్టోరేజ్ కింద ఇలాగా. దానికి రాలేదు, దీనికి వచ్చింది. ఇది 100 రూపీస్ తీసుకున్నాను. బాగుంటుంది ధూపం వేసుకోవడానికి, చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మీరు ఎక్కడైనా చూస్తే కనుక తీసుకోండి, ఇంకా బార్గెనింగ్ చేసి. నేనైతే కనుక 100 రూపీస్కి తీసుకున్నాను, వాడు 150 ఎంతో చెప్పాడు. సో 100 రూపీస్ తీసుకున్నాను, బాగుంది. ఇది ఒకటి, ఇది నా కోసం కాదు, ఫ్రెండ్ కోసం తీసుకున్నాను.
అండ్ ఇవి తులసి దళాలు గోవిందరాజస్వామి టెంపుల్లో ఇచ్చారనమాట తులసి దళాలు. సో బీరోలో పెట్టుకుందామని చెప్పి తెచ్చాను. అంటే పూజ చేయించుకున్నాను నేను, తోమాల సేవ చేయించుకున్నాను గోవిందస్వామి టెంపుల్లో. తోమాల సేవ చేయించుకున్నాను ప్రాతకాలమే. నాకు వాళ్ళు తులసిమాల తీసుకెళ్ళిస్తే కొన్ని తులసి దళాలు ఇచ్చారు. అవి దేవుడి గదిలో అది బీరోలో పెట్టుకోమని చెప్పారు అనమాట. బీరోలో పెట్టుకోమని చెప్పారు, అది తెచ్చుకున్నాను. ఇదేంటంటే కిచెన్ వేర్గా తీసుకున్నాను. మొన్నటిదాకా రాయిది ఉండేది, అది వాడి వాడి దంచి దంచి కింద పాటు ఊడిపోయింది, పడేసాను అది. సరే కిచెన్ మనం గట్టిగా వాడతాం కాబట్టి కిచెన్ పర్పస్గా ఇది ఒకటి తీసుకున్నా, బిగ్ సైజ్. ఇది 3 తీసుకున్నాను, వేరే వాళ్ళకు కూడా. ఇదొకటి అండ్ ఇదనమాట. మొత్తం 3 తీసుకున్నాను. నాకు ఒకటి, వేరే వాళ్ళకి ఒకటి అనమాట. వేరే వాళ్ళకి ఇద్దరికి ఇద్దామని చెప్పేసి తీసుకున్నాను. బాగుంది, ఎంత రఫ్ అండ్ టఫ్గానే వాడుకోవచ్చు, బాగా నలుగుతుంది కూడా. లోతుంది, ఇక్కడ దాకా లోతుంది, మీకు ఈ సైజ్ వస్తుంది. మనం ఎంత క్వాంటిటీ అయినా వేసుకోవచ్చు. నాకు రెగ్యులర్గా కావాలని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నా. ఇది ఈచ్ వాళ్ళు 500 రూపీస్ చెప్పారు. నేను 250కి అడిగాను, ఇవ్వకుండే. ఇంకా అంతకన్నా ఎక్కువ అడగడం వేస్ట్ అని చెప్పేసి నేను ఇంకా ఫైనల్గా 250కి తీసుకున్నాను. ఇచ్చారు అనమాట 250కి. 200కి అడగాల్సింది నేను మేబీ, అంతే. సో ఇంతనండి నేను తీసుకున్న షాపింగ్. ఇంకోటి ఉంటుంది, ఇదిగో మర్చిపోయాను. ఇదండి, ఓపెన్ చేసేస్తాను ఆగండి. ఇది మనం ఎలాగైనా వాడుకోవచ్చు. ప్రతిరోజు నేను వెంకటేశ్వర స్వామికి ముత్యాల హారతి ఇస్తాను కదా, సో ఇందులో స్పెషల్ అకేషన్స్లో వెంకటేశ్వర స్వామికి స్పెషల్ పూజలు అంటే ఏకాదశి, అలాగే మనకి నెక్స్ట్ ఇప్పుడు మనకి తిరుమల స్నానాలు వస్తుంది తర్వాత, సో ఆ టైంలో కానీ అలాగే ఎక్కువ ముత్యాలు వేసుకొని చక్కగా ఇవ్వచ్చు ముత్యాల హారతిగా. ఎక్కువసేపు వెలుగుతుంది కూడా, రాత్రంతా వెలుగుతుంది దీపం వేస్తే. ఇంత ఆయిల్ ఎక్కువ పడుతుంది, క్వాంటిటీ ఎక్కువ పడుతుంది. అలాగే వరలక్ష్మి వ్రతంలోని అమ్మవారికి దిష్టి తీయడానికి నేను ఒక స్పెషల్గా పెడతాను అనమాట. సో ఇందులో అలాగనే వాడుకోవచ్చు, లేదా ఇదే చిన్న దీపాన్ని మామూలుగా పెట్టేసుకొని ఇది అఖండ దీపంగా కూడా పెట్టుకోవచ్చు. చక్కగా ఫ్లవర్స్తో అలంకరించుకొని అమ్మకి స్పెషల్గా హారతి ఇచ్చుకోవచ్చు. అండ్ నేను కూడా స్పెషల్ స్పెషల్స్ హారతులు ఇస్తూ ఉంటాను సమ్ టైమ్స్ ఫ్రైడేస్ కూడా, దానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. తెలిసిందే కదా బ్రాస్ అంటే ఎంత పిచ్చో. ఇది కాస్ట్ ఎంత అనుకున్నారు? 150. నమ్మరు మీరు, ఇది 150కి నేను తీసుకున్నా గోవిందస్వామి టెంపుల్ దగ్గరే. ఎప్పుడైనా వెళ్తే కనుక తీసుకు. ఇందులో చిన్న సైజు కూడా ఉంది, అది 100 రూపాయలకి ఇస్తారేమో నాకు తెలిసి. అంటే ఈ లైన్ ఉందా, ఈ లైన్కి లోపల వస్తుంది అనమాట, అంత ఉంటుంది. ఇది ఎంత ఎలా చెప్పాలి, ఇంతే ఉంటుంది. ఇది ఇంత పెద్దగా ఉంది కదా, దీనిలో కొంచెం ఇలా వస్తుంది అనమాట. అది 100 రూపీస్కి ఇచ్చేస్తారు నాకు తెలిసి. కొంచెం పల్చగా ఉంది కాకపోతే అది అంత ఇది మాత్రం చాలా స్టిఫ్గా ఉంది, చాలా గట్టిగా ఉందన్నమాట. సో ఇది 150 తీసుకున్నాను. ఇది రీజనబుల్ అనుకుంటున్నా నాకు తెలిసి.
సో ఇది మనకి ఈజీగా వాషింగ్ కూడా ఉంటుంది. పైన రిమూవ్ అయిపోతుంది, కింద మట్టి వచ్చేసింది కదా, సో పైన కూడా వచ్చేస్తుంది. సో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. సో ప్రాపర్ క్లీనింగ్ కూడా ఈజీ అనమాట. సో అందుకోసం ఇది ఒకటి తీసుకున్నాను. ముందు ముందు ఎలా వాడతాను కూడా మీతో చూపిస్తాను, ఎలా వాడతాను కూడా. సో ఇవండి నేను చేసిన షాపింగ్. ఇందులో ఏమైనా మీకు వేస్టేజ్ అనిపిస్తున్నాయా లేదా యూజ్ అయ్యే అనిపిస్తున్నాయా, వర్తబుల్గా అనిపిస్తున్నాయా ప్రైజ్లు అనేవి కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇది నేను చేసిన తిరుపతి షాపింగ్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.